వీనినుద్ధరించు భగవంతుడే లేడు, మనుజుడెట్లు వీని కనికరించు. వీడు చేసుకున్న పాప కారణమేమో, ఇంతవరకు వీనికెరుకలేదు. హా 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 హా. ఈ మధ్యకాలంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తబలా విద్వాంసులు జాకిర్ హుస్సేన్ గారు, ఆయన తన 73వ సంవత్సరంలో అమెరికాలోని ఒక హాస్పిటల్లో గుండె సంబంధిత వ్యాధితో మరి చనిపోవడం జరిగింది. నేనైతే చాలా బాధపడ్డాను. ఆయన చూసి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. మరి తండ్రి గారైనటువంటి ఆయన కూడా తబలా విద్వాంసులే. ఒక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే, వారి తండ్రి గారికి ఒకరోజు వేరే ఒక చోట ఒక ప్రోగ్రాం వస్తే ఆయన వెళ్ళలేని పరిస్థితిలో మా పిల్లవాడు వస్తాడని చెప్పేసి అన్నాడట. ఆ కార్యక్రమాన్ని మంచిగా ఆయన కొనసాగించి ముగించారట. అలాగనే మైకేల్ జాక్సన్ ఏ విధంగానైతే ఉర్రూతలూగించాడో డ్యాన్స్లో, తబలా మీద ఆయన వేళ్ళు అలాగ నాట్యం చేస్తాయి. అలాగనే పిల్లలకు కూడా మంచిగా రాణించి చిన్న వయస్సు అప్పుడే, ఆయన 13వ సంవత్సరాన్నే మరి ఒక ప్రదర్శన ఇచ్చాడంటే మన పిల్లలకు కూడా, మనం కూడా ఏదో ఒక దాంట్లో మంచి నైపుణ్యం సాధించి కుటుంబాలకి, తల్లిదండ్రులకి మంచి ఆసరాగా, గౌరవ మర్యాదలు కలిగి ఉంటారని నేను మనసారా కోరుకుంటూ మరి ఈ వీడియో చేస్తున్నాను. ధన్యవాదాలు. ఉంటా మరి.